Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సినిమా నచ్చకపోతే మనం ఏం చేయలేం, కానీ ఇప్పుడు ఇక్కడ ఒక చిత్ర బృందం సినిమా నచ్చకపోతే మీ డబ్బులు డబుల్ ఇచ్చేస్తామంటున్నారు. అంటే మనం కొన్న టికెట్కి డబుల్గా ఇచ్చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఆ సినిమా పైన ఆ టీంకి, ఆ చిత్ర బృందానికి ఎంత కాన్ఫిడెంట్ ఉందో వాళ్ళు క్రియేట్ చేసినటువంటి హైపు చూస్తే మనకు అర్థమైపోతుంది. బ్లాక్ బస్టర్ చిత్రంగా మ్యాడ్ మనం చూసాం, ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో ఆ సినిమా. అయితే దానికి సీక్వెల్గా మ్యాడ్ స్క్వేర్గా వస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దీంట్లో నార్ని నితీష్ అంటే జూనియర్ ఎన్టీఆర్ బామర్ది ఇందులో నటిస్తున్నారు. అలాగే సంగీత్ శోభన్, అలాగే రామ్ నితిన్, అలాగే విష్ణు ఓఐ వీళ్ళందరూ కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి ఈ సినిమా సినీ ప్రియులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ సినిమాలో మంచి ఫన్ను, అలాగే మంచి టైమింగ్తో కూడా మంచి entertainment కూడా ఉన్నటువంటి సినిమా మ్యాడ్ సినిమా. దాన్ని మనం అందరం కూడా చూసాం. అయితే చూడకపోతే చూడండి, 100% నచ్చుతుంది. దానికి సీక్వెల్గా వస్తున్నటువంటి ఈ సినిమా దీంట్లో కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహిస్తుండగా సితారా ఎంటర్టైన్మెంట్స్, అలాగే ఫార్చ్యూన్ ఫోర్స్ సినిమాస్, శ్రీకర స్టూడియోస్ పథకాలపైన కూడా హారిక సూర్యదేవర అలాగే సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇందులో నుంచి కూడా ఇప్పటికే వచ్చినటువంటి ప్రతి అప్డేట్ ఆకట్టుకునే విధంగా ఉంది. తాజాగా వచ్చినటువంటి టీజర్ను కూడా సోషల్ మీడియాలో విశేషమైనటువంటి స్పందన లభించింది. ఇక భారీ అంచనాల మధ్య ఈ మూవీ 2025 మార్చి 29వ తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఇటువంటి నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం ఇక్కడ ఐటీసీ కోహినూరులో కూడా ప్రెస్ మీట్ కూడా నిర్వహించిన చిత్రబృందం సినిమాకు సంబంధించి పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా మీడియా ముందు కూడా పంచుకుంది. అయితే ఈ మేరకు నార్ని నితీష్ అలాగే సంగీత్ శోభను, రామ్ నితిన్ మాట్లాడుతూ కూడా మీరు టీజర్లో చూసింది చాలా తక్కువే, మ్యాడ్ స్క్వేర్లో కూడా మీకు ఇక్కడ అంచనాలకు మించి entertainment ఉంటుంది, సినిమా చూస్తున్నంతసేపు నవ్వుతూనే ఉంటారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు, మ్యాడ్ సినిమా సమయంలో నిర్మాత వంశీ ఒక మాట చెప్పారు, సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన మాటను నేను చెప్తున్నా, ఎవరికైనా సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులకు డబ్బులు ఇచ్చేస్తాం అంటూ కూడా నవ్వుతూ చెప్పుకొచ్చారు. ఆయన మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దామంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే నిర్మాత సూర్యదేవర నాగవంశీ కూడా మాట్లాడుతూ కూడా ఆయన మంచి సినిమా తీశామని కూడా చెప్పుకొచ్చారు. మీ అందరికీ నచ్చుతుందనేది కూడా ఆశిస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. 2 గంటల పాటు మనస్ఫూర్తిగా నవ్వుకోవడానికి ఈ సినిమాకు రండి, స్నేహితులతో కలిసి మా సినిమాను చూసి ఎంజాయ్ చేయండి అంటూ కూడా చెప్పుకొచ్చారు. అలాగే దర్శకుడు కళ్యాణ్ శంకర్ కూడా మాట్లాడుతూ ఈ మ్యాడ్ సినిమాను మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే దానికి 10 రెట్లు, అంటే మ్యాడ్ సినిమాకు 10 రెట్లు ఇక్కడ ఆనందాన్ని మీరు పొందుతారు. ప్రతి సీన్ మిమ్మల్ని నవ్విస్తుంది. మార్చి 29వ తేదీన విడుదలవుతున్నటువంటి ఈ సినిమాను చూసి ఆదరించండి. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాం అనే నమ్మకం మాకు ఉందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. కాబట్టి నిజంగా తప్పనిసరిగా ఈ సినిమాని మ్యాడ్ ఫస్ట్ పార్ట్ ఎవరైతే చూశారో వాళ్ళందరికీ కూడా ఈ సినిమాని చూస్తే 100% నచ్చుతుంది. దానికి సీక్వెల్గా వస్తుంది కాబట్టి ఈ సినిమాని చూడండి, థియేటర్లో చూడండి. మీరు తప్పనిసరిగా ఈ సినిమాను కూడా ఎంతోమంది నటీనటుల్ని అలాగే చిత్ర బృందాన్ని కూడా పైకి తీసుకొచ్చి ఇలాంటి మరిన్ని మంచి మంచి సినిమాలు కూడా మన సినీ పరిశ్రమలో రావాలని కూడా కోరుకుందాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.